తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన అయిన తర్వాత అసలు ఇదివరకు రోజుల్లో ఇక్కడ హైదరాబాదులో ప్రతి సంవత్సరం కూడా మత కల్లోలాలు జరిగాయి.
హ్మ్.
ఎప్పుడు చూసినా మత కల్లోలాలు కర్ఫ్యూ పెట్టేవారు.
హ్మ్.
ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు కూడా కర్ఫ్యూలు ఉన్న రోజులు ఉన్నాయి. NT Rama Rao గారు ముఖ్యమంత్రి అవగానే చేసిన మొదటి పని ఊళ్ళో ఉన్న గూండాలను కానీ రౌడీలను కానీ ఈ మత కల్లోలు చేసేవాళ్ళని వీళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇచ్చేశారు. ఎవ్వడు కూడా ఇక్కడ కనపడటానికి లేదు, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా కనపడదు, మీరు కనుక కనపడ్డారంటే మాత్రం మిమ్మల్ని డైరెక్ట్గా జైలుకు పంపించేయటమే అని చెప్పి స్ట్రిక్ట్ రూల్స్ ఇచ్చేసి ఆ రోజు నుంచి మత కల్లోలం అనేది జరగల, ఇప్పుడు దాకా కూడా జరగల.
హ్మ్.
ఆయన స్టార్ట్ చేసిన ఇది చంద్రబాబు నాయుడు గారు అదే కంటిన్యూ చేశారు. ఇప్పుడు అవన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి.
అవును. అవును.
NT Rama Rao గారే దాన్ని చేసింది.
ప్రెజెంట్ మీరు రాజకీయాల్లో యాక్టివ్‌గా ఉన్నారా సార్? లేకపోతే
రాజకీయాలు అనేది నాకు మొదటి నుంచి కూడా ఇంట్రెస్ట్ లేదండి.
సార్.
అయితే ఒక రోజున NT Rama Rao గారు ఫోన్ చేశారు, బ్రదర్ ఎక్కడ ఉన్నావు అండి అంటే, నేను చెన్నైలోనే ఉన్నానండి, షూటింగ్ జరుగుతుంది అన్న. రేపు మార్నింగ్ ఒకసారి హైదరాబాద్ రాగలవా అన్నారు. సార్ వస్తాను సార్ అన్న. ఎందుకు పిలిచారో తెలియదు. సరే మార్నింగ్ వెళ్ళాను, డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో ఫైల్ దిగేసి ఆయన ఇంటికి హ్యాబిట్స్లో ఉండేది ఆయన ఇల్లు, వెళ్ళాను. వెళ్ళంగానే కింద ఎవరో చూసి సార్ మీకోసం ఎదురు చూస్తారు రండి రండి అని చెప్పి తీసుకెళ్ళిపోయారు డైరెక్ట్గా ఆయన దగ్గరికి. వెళ్ళంగానే బ్రదర్ మన వాళ్ళందరూ కూడా మీరు ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని అంటున్నారు, రాజమండ్రి నుంచి మీరు పోటీ చేస్తే చాలా బాగుంటుంది అన్నారు. సార్ నాకు అసలు కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయింది. నేనే సార్ పోటీ చేయటువంటి, మీలాగా అన్నీ వదులుకొని సినిమా కాదనుకొని మీరు వచ్చి చేస్తున్నారు, ప్రజాసేవ చేస్తారు.
హ్మ్.
ఇవాళ నేనున్న స్టేజ్లో నేను అలా రాలేనండి. ఇవాళ ఈ ఎటుగాని స్టేజ్లో ఉన్నానండి. ఇప్పుడు వచ్చి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో శానొక ఉన్నతి బాగొట్టుకొని పిల్లలు చదువుకుంటున్నారు, ఇక పెళ్ళిళ్ళు అవ్వలేదు, క్షమించండి సార్ అన్న.
ఆ!
లేదు బ్రదర్ ఆలోచించండి అన్నారు. సార్ నాలుగు రోజులు టైం ఇవ్వండి సార్, మీరు సడన్గా చెప్తే నాకు షాక్ అయ్యాను, నాలుగు రోజులు అయిన తర్వాత నేను ఆలోచించుకుని వచ్చి చెప్తానండి.
ఆ!
ఓకే బ్రదర్ నాలుగు రోజులు వచ్చి ఓకే అని చెప్పాడు సార్. అప్పుడు కూడా అలాగేనండి వెళ్ళాను.
<laughs>
నా ఫ్యామిలీని ఫ్రెండ్స్ని ఎవరినైనా వద్దు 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 అని చెప్పి వచ్చి మళ్ళీ అది చెప్పాను. క్షమించండి మీలాగా నేను అన్ని సాక్రిఫైస్ చేసి రాలేనండి, రాలేకపోతున్నాను, నాకు ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయండి అన్న.
హ్మ్.
Okay brother it's all right, మీరైతే బాగుంటుందని అనుకున్నాం, అందరూ నాకు దగ్గరకు వచ్చి సీట్లు అడుగుతారు, నేను మిమ్మల్ని సీటు పోటీ చేయమని అడిగాను, అయినా మీరు వద్దంటున్నారు, it's all right అన్నారు.
అడుగుతుంటే మీరొద్దంటున్నారు. <laughs> హ్మ్.
చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఉపేంద్ర గారు అయినప్పుడు సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారు. వాళ్ళిద్దరూ నా పక్కన కూర్చొని పిచ్చాళ్ళగా ఉన్నావేంటి, ఆయన పిలిచి ఇస్తే పోటీ చేయమంటే ఎంపీ పొజిషన్లో నువ్వు చేయవేంటి అది నన్ను చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేశాను.
హ్మ్.
నా వల్ల కాదు అంటే కాదని వెళ్ళిపోయి తర్వాత కొన్నేళ్ళు అయిన తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి బిజినెస్ సెటిల్ అయిపోయి ఇక్కడ హైదరాబాద్ వచ్చి అన్నీ అయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిచారు.
కాస్త బాధ్యతలు తగ్గిన తర్వాత. హ్మ్.
పిలిచి ఆ రోజున రామారావు గారు అడిగితే మీరు చేయదన్నారు, ఇప్పుడు నేను అడుగుతున్నాను మీరు చేయండి.
సార్ నేను ఆ రోజే చెప్పాను కదండి, ఆయన పెద్ద ఆయన చెప్పినప్పుడే నేను కాదన్నాను, మళ్ళీ అట్లా చేస్తా, నాకు ఇంట్రెస్ట్ లేదండి.
హ్మ్.
నేను పార్టీకి కార్యకర్తగా నేను ప్రచారం అన్ని ప్రచారాలన్నీ నేనే చేసేవాడిని, పబ్లిసిటీ మెటీరియల్ అంతా నేనే రెడీ చేయించేవాడిని, పాటలన్నీ నేనే రికార్డ్ చేయించేవాడిని, అన్నీ ఇవన్నీ చేసేవాడిని.
హ్మ్. ఆ!
ఎలక్షన్స్ రాగానే ఒక నెల రోజుల పాటు ఆంధ్రదేశం మొత్తం, అంటే ఆన్ రోడ్డు NT Ramarao తర్వాత ఆన్ రోడ్డు ఎక్కువ తిరిగింది ఎవరు అంటే నేనే, Even today అంత తిరిగాను అనమాట.
హ్మ్. Yes sir.
అలా చేస్తాను, అంతవరకు చేస్తానండి, పార్టీ కార్యకర్తగా వరకు చేస్తాను తప్ప పార్టీ నాయకుడిగా ఉండాలని నేను అనుకోవట్లేదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే అప్పుడు కోటేశ్వర ప్రసాద్ గారు, నేను రామ్మోహన్ రావు గారు అని, కంపాటి రామ్మోహన్ గారు, వాళ్ళిద్దరిని మీరు ఏమన్నా చేయండి, ఆయన ఒప్పించి తీసుకురండి, రాజమండ్రిలో అయితే ఆయన అయితేనే గెలుస్తారు.
హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ పంపించాను. మళ్ళీ పంపిస్తే కూడా లేదండి లేదండి, నేను ఎంత చెప్పినా ఫైవ్ అవర్స్ ఆయన కూర్చున్నారు ఇంట్లో.
<laughs> అల్టిమేట్‌గా మీకు రాసిపెట్టుంది సార్.
అదే రాసి పెట్టుంది,
<laughs>
ఇక తప్పనిసరి పరిస్థితిలో ఓకే అన్నాం. అట్లా వెళ్ళాను తప్ప నాకు రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళలేదు.
సార్.
తర్వాత అయిన తర్వాత కూడా మొన్న కూడా చంద్రబాబు నాయుడు అంటున్నారు, ఏమయ్యా నీకు వయసు అంత వచ్చింది ఎంత వచ్చింది, ఫిట్గానే ఉన్నావు కదా, వచ్చేయచ్చు కదా, మళ్ళీ పోటీ చేయట కూడా అంటే ఒకసారి వద్దు అనుకుంటారు, వద్దు, నా ఫ్యామిలీ కోసం నేను బతకాలి, నేను ట్రస్ట్ ఒకటి పెట్టుకుంటాను, ఆ ట్రస్ట్ కోసం నేను బతకాలి అని చెప్పేసి.
అవును. అవునా సార్? అవునండి. ట్రస్ట్ ఏంటి సార్ తెలుసుకోవచ్చా? మీకు ఇబ్బంది లేకపోతే?
ట్రస్ట్ అంటే నేను అనుకున్నది ఏంటంటే, నేను నా జీవితం స్టార్ట్ చేసిన నెలకు వంద రూపాయల జీతంతో స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఒక కంపెనీలో వర్కింగ్ పార్ట్నర్గా జాయిన్ చేరి లాభాల్లో పదిహేను పైసలు వాటా, జీతం మాత్రం నెల నెలకు వంద రూపాయలు,
హ్మ్. ఎన్నాళ్ళయింది సార్ పైసలు అన్న పేరు విని? <laughs> పదిహేను పైసలు.
పదిహేను పైసలు వాటా లాభాల్లో.
<laughs> సార్. హ్మ్.
అది తిరిగాము. తిరిగిన తర్వాత అందులో సక్సెస్ అయ్యాను, చాలా బాగా సక్సెస్ అయ్యాను అనుకోనుకోవటాను. మళ్ళీ సినిమా యాక్టర్ అయ్యాను, అందులో సక్సెస్ అయ్యాను. ఇదంతా సక్సెస్ కారణం ఎవరు? సొసైటీ ఇచ్చిందే మనకి డబ్బు. మన అవసరాలు తీరిన తర్వాత మనం కొంత ఇందులో కొంత సొసైటీకి పే బ్యాక్ చేయాలి అని అనుకున్నాం.
హ్మ్.
అది ఏం చేద్దాం అనే దాని మీద రకరకాల ఆలోచనలు వచ్చి ఫైనల్గా అనుకున్నది ఏంటంటే, ఇంటర్మీడియట్ లోపు అంటే టెన్త్ క్లాస్ వరకు మేము ఉన్న ఊళ్ళో చదువుకుంటున్నారు.
హ్మ్.
ఈ ప్రైవేట్ కా ట్యూటోరియల్ కాలేజీల వాళ్ళందరూ కూడా బాగా మార్కులు వచ్చిన వాళ్ళని ఫ్రీ సీట్లు ఇచ్చే చదివిస్తారు.
హ్మ్.
ఆఫ్టర్ ఇంటర్మీడియట్ వాళ్ళు ఒక ఎంబీబీఎస్ చదువుకోవాలన్నా, ఒక ఇంజనీరింగ్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక ఐఐటీకి వెళ్ళాలన్నా, ఇట్లాంటికి వెళ్ళాలంటే వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు ఉండవు కదా, పేదవాళ్ళు ఎట్లా చదువుకుంటారు?
హ్మ్. అవును సార్. అవును సార్.
గవర్నమెంట్ ఏదో ఫీజు రెమిషన్ ఇస్తామన్నా కూడా ఫీజు కాకుండా బోల్డెన్ ఉంటాయి, హాస్టల్ ఫీజులు ఉంటాయి, బుక్స్ ఉంటాయి, చాలా చాలా ఖర్చులు ఉంటాయి.
అవును సార్.
సరే, ఇలాంటి టాలెంటెడ్ పీపుల్ని, అతి పేదవాళ్ళని మనం అడాప్ట్ చేసుకొని వాళ్ళని చదివిద్దాం అని మొదలుపెట్టాం.
ఓహ్!
అది ఇప్పుడు నైన్టీన్ టూ థౌజండ్ సిక్స్లో టూ థౌజండ్ సిక్స్లో వచ్చి టూ థౌజండ్ టెన్కి వచ్చేటప్పటికే వెయ్యి మందిని చదివించాం.
ఓహో!
అన్నీ అంటే ఒకసారి మేము అడాప్ట్ చేసుకుంటే ఆ నాలుగేళ్ళు కోర్స్ అయ్యే వరకు మేమే చేస్తాం.
Okay. Okay.
College fee, hostel fee, books, transport, everything. So దీంట్లో నాకు సాటిస్ఫాక్షన్ ఉందండి, అందుకని నేను ఫర్దర్గా వద్దండి అని చంద్రబాబు నాయుడు అయితే చెప్పాను.
ఓకే.
అది దాన్ని ఇప్పుడు రివైవ్ చేసుకోవాలి. ఈ పాలిటిక్స్లోకి వెళ్ళటం మూలంగా దీనికోసం పెట్టిన డబ్బులన్నీ దానికి ఖర్చు అయిపోయి వాళ్ళ రోజున అది కుంటుపడింది.
హ్మ్.
దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి రెగ్యులరైజ్ చేస్తాను.